Hi, this is Priya. Welcome to Ananthagiri News. కల్తీ కల్లుకు కారకులైన వారు ఎంతటి వారైనా సరే వారిని శిక్షించాలి అని, కళ్ళు శాంపిల్స్ నాకు కూడా పంపాలి అని, అదేవిధంగా ల్యాబ్లలో పరిశీలిస్తే నిజ నిజాలు బయటికి వస్తాయి అని చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. శుక్రవారం వికారాబాద్ పట్టణంలోని మిషన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పీరంపల్లి కల్తీ కల్లు బాధితులను ఆయన పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిని డాక్టర్ అవినాష్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అది ఈత కల్లు కాదు, తాటి కల్లు కాదు, కేవలం డైజోఫామ్తో తయారు చేసిన కృత్రిమ కల్లు అని పేర్కొన్నారు. కల్తీ కల్లును పూర్తిగా నిషేధించాలి అని తెలిపారు. అనుమతులు లేకుండా కొనసాగుతున్న కళ్ళ దుకాణాలను వెంటనే తొలగించాలి అని, చాలా మంది కల్తీ కల్లు బారిన పడ్డారని, ఇప్పటికే ఒకరు మృతి చెందగా మరొకరు ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని పేర్కొన్నారు. గ్రామాల్లో విచ్చలవిడిగా మద్యం విక్రయాలు, కల్తీ కల్లు అమ్మకాలు జరుగుతున్నాయి అని అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి అని అన్నారు. మృతి చెందిన దుర్గయ్య గుండెపోటుతో మృతి చెందారని అధికారులు తెలుపుతున్నారని ప్రశ్నించగా పోస్టుమార్టం రిపోర్ట్, కళ్ళు శాంపిల్స్ పరిశీలించిన తర్వాత నిజాలు తెలుస్తాయి అని అన్నారు. బాధితులకు న్యాయం జరిగే విధంగా అధికారులు ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతుందని ఎంపీ పేర్కొన్నారు. ఆయన వెంట నాయకులు నందు, శ్రీధర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, నరేంద్రం రెడ్డి, బసవలింగం తదితరులున్నారు.
అవునా?
నుంచి చల్లనే ఉందండి, ఫ్రీజ్ అయిపోయింది.
చూడు, మోషన్స్ అంటే వామిటింగ్స్ అయినా కానీ నీరు పోతా ఉంటే తిరిగి మనం ఏదో ఒకటి ఎక్కిస్తూ ఉండాలి. నేను ఈ మందులు పెడతా, కానీ నువ్వు ఏదో ఒకటి ఆ ఎలక్ట్రాల్ అని పౌడర్ ఉంటుంది, అది కలిపి తాగిస్తా ఉండాలి.
నీళ్లు కలిపి కంటిన్యూస్ ఎంత తాగితే అంత విషయం వెళ్ళిపోతుంది.
అర్థమైందా? మనిషి బ్యాడ్ అయ్యాడు అంటే నీరు పోవటం బట్టే. అర్థమైందా?
డిహైడ్రేషన్.
ప్యాకెట్ కాకుండా పొడి పొడి నీళ్ళలో కాదు.
కంప్లీట్.
తాగుతూనే ఉండాలి పొడి.
ఆ పంచి ఒక్క పంచి మిగతా నేను సరేనా? దానివల్ల ఏమైందంటే సార్,
కళ్ళు షాప్స్ చాలా మాత్రం అనుమతి లేకుండా జోన నిర్వహిస్తున్నారు సార్. సార్, ఇక్కడ పిరంపల్లి జోన గత 3-4 రోజుల నుంచి చాలామంది ఆయా ఆసుపత్రుల్లో కళ్ళు తాగి జోన అస్వస్థతకు గురైన పరిస్థితి ఉంది. సో దాని మీద మీరు ఒక ఎంపీగా వాళ్ళని ఎలా పరామర్శించారో, వాళ్ళని ఏం ధైర్యం ఇస్తారు సార్?
ధైర్యం ఏమి వేయగలుగుతాము? అసలు చట్టం ప్రకారంగా యాక్షన్ తీసుకోవాలి.
తర్వాత ఇటువంటి కళ్ళు అంటారు, అది ఈత కళ్ళ తాటి కళ్ళు. అది ఈత కళ్ళు కాదు, తాటి కళ్ళు కాదు, అది డైజీపామ్ కళ్ళు, అది కెమికల్ కళ్ళు. వాటికి అలవాటైంది ఇక్కడ ప్రాంతంలో చాలామంది. అదే కాక ఇప్పుడు మిషన్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇంతమంది తాగి పేషెంట్లు అయినరు, ఒకరైతే చనిపోయినరు మొన్న. ఇది చాలా బాధాకరంగా ఉన్నది. ఒకటేమో మనం సమాజంలో మార్పు తెస్తానికి ప్రయత్నం చేయాలి, అది చాలా మెల్ల స్లో ప్రాసెస్. కానీ ఇమీడియట్ ఏమంటే ఇటువంటి కళ్ళు దుకాణాలు, ఇట్లాంటి కళ్ళు మామలాలు, ఇటువంటి డైజీపామ్ కళ్ళు మామలాలు తలుచుకుంటే అధికారులు ఇమీడియట్లీ దీన్ని బంద్ చేయవచ్చు. అయితే అధికారుల మీద తప్పనిసరి ఒత్తిడి తేవాలి. నేను వ్యతిరేకత తెస్తా, కానీ అందరం కలిసి కూడా తీసుకురావాలి. 70 మంది సావు బతుకులు ఉన్నారు. ఒకరు చనిపోయిండ్రు, ఇంకా ఇద్దరైతే సీరియస్ ఉన్నారు చూసినాం. ఇప్పుడు మనం mission hospital, Crawford mission hospital ఉన్నాము. ఇక్కడ 2-3 వార్డుల వాళ్ళు ఉంటే ఇంకో వాడు కేవలము మందు, రైతులు ఎంతోమంది మందు విషం తాగి, అంటే పురుగుల మందు తాగి ఉన్న వాడు కూడా చూసినాం. అది వేరే విషయం, రైతుల బాధలు అవి వేరే విషయము. ఇటేమో ఇది తప్పనిసరిగా అధికారులు యాక్షన్ తీసుకోవాలని నా కోరిక. కానీ మన బాధ్యత కూడా, మీ ప్రెస్ బాధ్యత, మనందరి బాధ్యత, సమాజంలో మార్పు తెచ్చుడు మన బాధ్యత.
సార్, అధికారులు సరైన జోన పద్ధతిలో సమాధానం ఇస్తలేరు. ఇది కల్తీ కళ్ళు కాదని చెప్పి వాళ్ళు కొట్టేస్తారు సార్. దాని మీద
ఓ శాంపుల్ తీసుకురాండ్రి, నాకు పంపించండి, ఇంకెక్కడన్నా 2 ల్యాబొరేటరీస్ హైదరాబాద్కు పంపించండి, బాంబేకి పంపించండి. ఇది అందరికీ తెలుసు, కల్తీ కళ్ళు ఇవాళ కాదు, ఈ లాస్ట్ 8-9 ఏళ్ళ సంధి విపరీతంగా ఎక్కువైందని అందరికీ తెలుసు. అది కల్తీ కల్వే. లేకుంటే హాస్పిటల్ ఎందుకుంటారు? ఆ విషం తాగి ఉన్న వాడు వేరే, మందు తాగి అది వేరే వాడు. కానీ ఈ వీళ్ళైతే కళ్ళు తాగిన అందరు ఒకటే ఊరు నుంచి కదా, అందరు ఒకటే ఊరు నుంచి కదా, అందరు అదే కళ్ళు తాగింది కదా. తప్పనిసరి
గతంలో కూడా ఎర్రవల్లి, నారాయణపూర్ ఈ విలేజ్లలో కూడా చాలా మంది కల్తీకల్లున బారిపడి వాళ్ళు కూడా అస్వస్థతకు గురైన సంఘటన మనం చూసినాము. అంటే లాస్ట్ గత ప్రభుత్వం కూడా తాగుబోతుల తెలంగాణ చేసిందని మీతో పాటు చాలా మంది అన్న సందర్భాలు కూడా మనం చూసినాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా గ్రామాలలో బెల్ట్ షాపులలో యథావిధిగా బెల్ట్ షాపులు నడిపించడంతో పాటు కళ్ళులు కూడా విచ్చలవిడిగా దాని ధరలు కూడా ఖాళీ నాయకులకు ముడుపులు ఇయ్యనికైనా ధరలు కూడా పెంచి గ్రామాలలో విక్రయిస్తున్నారు అనేది ఒక ఆరోపణ ఉంది సార్.
ఓదికేమో అవును, ఈ ఆరోపణలు ఉంటాయి అండ్ వాస్తవాలు అయితే కనబడుతున్నాయి. ఆరోపణలు మనం అందరం చేస్తాము, అందులో కొంచెం వాస్తవాలు ఉండొచ్చు. కానీ ఈ రోజు అయితే 70 మంది అయితే హాస్పిటల్ సావు బతుకులు ఉన్నారు కదా. అండ్ మనం ఛాలెంజ్ చేద్దాము, శాంపుల్ తీసుకుందాము.
ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేసేది ఏంటి సార్ ప్రత్యేకంగా?
ఏంది
ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమి?
ఇమీడియట్లీ అయితే ఈ ఘటన ఎవరో నిందితులు ఉన్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ముందుకు ఇటువంటి ఘటన జరగకుండా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే తక్కిన వాళ్ళు కూడా భయపడతారు.
అంటే అధికారులు ఇప్పటికే నిర్ధారించింది సార్, అతను గుండెపోటుతోనే చనిపోయారని అంటారు.
ఇటువంటి రాకుండా
దానిపైన మీరేమంటారు? వాళ్ళు ఆల్రెడీ నిర్ధారించేసారు, వాళ్ళు అతను గుండెపోటుతోనే చనిపోయాడు, కల్తీ కల్లుకు ఎలాంటి సంబంధం లేదని అధికారులు అంటారు.
ఎక్సైజ్
విషం తాగితే గుండెపోటు వస్తారు, లివర్ పోయి వస్తారు, కిడ్నీ పోయి వస్తారు, ఎన్నో వస్తాయి. అది కారణం ఎందుకు? కారణం ఇదే కదా. పోస్ట్ మార్టం చేయండి. చేసిండ్రా?
చేసింది, రిపోర్ట్ రావాల్సింది చేసింది నిన్న పోస్ట్ మార్టం.
అది టాక్సికాలజీ ల్యాబొరేటరీ ఉందా? అంటే విషంను పరీక్షించే ల్యాబొరేటరీ ఉందా? ఇవన్నీ చూడాలి.
సార్, ఈరోజు మీటింగ్ కూడా ఉంది, అధికారులను మీరేమన్నా
డాక్టర్
ఈ చనిపోయిన వ్యక్తులకు ప్రభుత్వం నుంచి ఏమైనా
అడగదలుచుకున్నారు?
ఈ ఇష్యూ మాట్లాడతాం, ఇది మీటింగ్లో మాట్లాడదాము
ఎక్స్గ్రేషియా సార్, ఎక్స్గ్రేషియా గురించి ఏమైనా చనిపోయిన వ్యక్తులకు కానీ బాధితులకు కానీ?
తప్పనిసరిగా. నేను మాట్లాడతాను ఈ విషయం కూడా. కలెక్టర్ గారితో మీటింగ్ ఉంది ఇవాళ, దాంట్లో మాట్లాడతాను. మంచిది, thank you.
ఇప్పుడు.